Crispy rava dosa చూడండి, ఎంతో క్రిస్పీగా ఉంటుంది. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. దీనికి కాంబినేషను అల్లం టమాటా చట్నీతో సూపర్గా ఉంటుంది. అండ్ కొబ్బరి చట్నీ రెండు తినచ్చు. దీంట్లోకి అల్లం టమాటాతో ఇంకా బాగుంటుంది. దీనికి ముందుగా ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు రవ్వ తీసుకోండి. బొంబాయి రవ్వ, మీడియం రవ్వ అంటారు. దానికి ఒక హాఫ్ కప్పు రైస్ ఫ్లోర్ తీసుకోండి, బియ్యం పిండి. ఒక 3 స్పూన్లు మైదా తీసుకోండి. రైస్ ఫ్లోర్ హాఫ్ ఉంటే ఇది పావు ఉంటే సరిపోతుందండి. పావు కప్పు వేసుకోండి మైదా. ఒక కప్పుతో, అదే కప్పుతో మజ్జిగ తీసుకోండి. పెరుగు కానీ మజ్జిగ, పెరుగు అయితే హాఫ్ కప్పు తీసుకోండి, మజ్జిగ అయితే ఫుల్ కప్ తీసుకోండి. ఇలాగా చిలకొట్టుకొని వేసుకోండి, బాగా కలిసిపోతుంది. కొద్దిగా సాల్ట్ వేసుకోండి, ఒక స్పూన్ జీలకర్ర వేసుకోండి, కొత్తిమీర తరుగు, పచ్చిమిర్చి తరుగు, కొంచెం అల్లం తరుగు, మిరియాల క్రష్ కొంచెం ఇవన్నీ వేసుకుంటే బాగుంటుంది. ఉల్లిపాయ తరుగు, క్యారెట్ ఉంటే క్యారెట్ కూడా వేసుకోవచ్చు. ఇవి చాలు. ఇవి ఉంటే వీటిని బాగా కలుపుకోండి. జారుడుగా, గంట జారుడుగా కలుపుకోవాలి. కొంచెం కలర్ కోసం సాల్ట్ అండి, పసుపు అండి. మనకు వైట్గా ఉండకుండా కొద్దిగా కలర్ వేస్తారు, పసుపు కలర్ కోసం పసుపు. అలా బాగా కలుపుకోండి. నీళ్ళు తగినన్ని పోసుకొని గరిటె జారుగా కలుపుకోండి. మనకు మజ్జిగ ఎలా ఉంటాయో అలా ఉండాలి కన్సిస్టెన్సీ. అలాగా బాగా కలుపుకోండి. చూడండి, మజ్జిగలాగా ఉండాలి. అలా చూడండి, కలిపితే అలాగా గరిటెకు కింద జారుగా ఉండాలి.
ఎంత నీళ్ళుంటే అంత అది బాగా వస్తుంది క్రిస్పీగా. గట్టిగా మాత్రం ఉండకూడదు. కొంచెం ఆయిల్ వేసి ఒక డ్రాపు ఉల్లిపాయతో రుద్దుకోండి, బాగా లేస్తాయి దోశలు. మీ దగ్గర ఏదో ఉక్కు పెన్నం అండి, క్యాస్ట్ ఐరన్ ఉన్న చాలా బాగా వస్తాయి. అట్లా ఉల్లిపాయ వేసుకొని పెన్నం మాత్రం బాగా హీట్లో ఉండాలండి. పెన్నం ఎంత హీట్ ఉంటే అంత క్రిస్పీగా వస్తాయి. పెన్నం మాత్రం బాగా కాలాలి, కొంచెం కాలకుంటే మెత్తగా వస్తాయి. కొంచెం ఫస్ట్ దోశ అలా రెండు దోశలు అలా మెత్తగా అనిపిస్తాయి. కొంచెము రాను రాను బాగా హీట్ ఎక్కింటుంది కదా, బాగా వస్తాయి. చూడండి, అలా గరిటెతో వేసుకోవచ్చు చుట్టూరా. అలా బాగా కాలనివ్వాలండి వేసినాక కూడా. చూడండి, పెన్నం మాత్రము మంట మాత్రం హైలోనే పెట్టుకోండి. అలా చుట్టూ ఆయిల్ వేసుకోవాలి. మంట మాత్రం ఫుల్ హైలోనే ఉండాలి, ఎప్పుడు తగ్గించకూడదు. అది తగ్గిస్తే మెత్తబడుతుంది దోశ. మనం చూసుకొని మనకు తెలిసిపోతుంది మాడుతుంది అని, అప్పుడు ఆ టైంలో మనం తిప్పేసుకోవాలి. అంతవరకు కాలనివ్వాలి. అలాగా ఫుల్ అలా ఆయిల్ పోసి ఇలా స్ప్రెడ్ చేయండి గరిటెతో. అలా మొత్తము అలా మనము రుద్దితే మొత్తం అంటుకుంటుందండి, మధ్యలో గ్యాప్స్ లేకుండా. అది దోశ కూడా ఈవెన్గా కాలుతుంది. ఈవెన్గా కాలి బాగా క్రిస్పీగా వస్తుందండి. ఒక సైడ్ మందము, ఒక పక్క పలచగా లేకుండా అలా స్ప్రెడ్ చేసుకోవాలి ఆయిల్ వేసి. అలా గరిటె చూడండి, అలా అంటారు యాక్చువల్గా హోటల్లో కూడా. అలా అంతా స్ప్రెడ్ చేసుకుంటే ఈవెన్గా కాలుతుంది, నీకు బాగుంటుంది దోశ కూడా పిండి లేకుండా. అలా పైన ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ఇంకా ఏమన్నా మనకు క్యారెట్ ఉన్నా వేసుకోవచ్చు. చూడండి, బాగా పెన్నం కాలాలండి, మెయిన్ అదే.
అలా అండి తిప్పేసుకొని వేసేసుకోండి. నెక్స్ట్ దోశ అండి. ఇలాగ మనం చేత కూడా వేసుకోవచ్చు, అలాగా స్ప్రెడ్ చేసుకోవచ్చు. వాళ్ళంతా హోటల్లో చేతులతోనే వేస్తారండి, ఇలా చిలకరిస్తారు. మనం ఎప్పుడు వేసినా కూడా కలుపుకొని వేసుకోవాలి దోశను. ఇది కొంచెం టెక్నిక్ అండి, మిగతా దోశలాగా కాకుండా రవ్వ దోశ అనేది కలుపుకోవడంలో ఉంది, మనకు వేయడంలోనూ ఉందండి. కొంచెము రవ్వ మనకు మెజర్మెంట్స్ కూడా కరెక్ట్గా తీసుకుంటే క్రిస్పీగా వస్తాయి. మైదా అలా ఎక్కువ తీసుకోవడము అలా చేస్తే మెత్తగా వస్తాయి. చూడండి, బాగా కాలనివ్వాలి దోశను. ఎంత కాలితే అంత క్రిస్పీగా వస్తుంది. చూడండి, ఆయిల్ మాత్రం కొంచెం ఎక్కువనే పడుతుంది. ఇది బాగా ఆయిల్తోనే రోస్ట్ అవ్వాలి దోశ, అప్పుడే ఆ క్రిస్పీ అనేది వస్తుంది. ఆయిల్ అంతా మంచిగా అది తీసుకొని క్రిస్పీగా అవుతుంది. అదంతా ఆయిల్తోనే అది అవ్వాలి మొత్తం క్రిస్పీగా, అప్పుడే మనకు క్రిస్పీగా వస్తుంది. చూడండి ఎంత క్రిస్పీగా చూస్తేనే తెలిసిపోతుంది ఎలా క్రిస్పీగా ఉందో దోశ. చూడండి, అసలు ఇట్లా సౌండ్ వస్తుందండి, అంత క్రిస్పీగా వస్తుంది. నెక్స్ట్ కూడా అలానే వేసుకోండి. గరిటె కావాలంటే గరిటె వేసుకోవచ్చు. పెన్నం మాత్రం బాగా హీట్లోనే ఉంచండి, హైలోనే. మీరు నాన్ స్టిక్ చేసుకోవచ్చు, క్యాస్ట్ ఐరన్ ఏం చేసుకోవచ్చు, ఏ పెన్నమైనా వస్తుందండి మనకు. ఇలాగ అంతటా వేసుకొని కాలనివ్వండి ఒక 2 మినిట్స్. మళ్ళీ ఆయిల్ వేసుకొని అలా మనం బ్రష్తోనే అనొచ్చు, లేదా మనకు ఆ చపాతీ తిరిగేసేదంతా అనొచ్చండి. ఈవెన్గా అనుకోవాలి. మనం గరిటెతో పోస్తేమో కొంచెం ఇలా అనకపోయినా సరిపోతుంది. చేత వేసాం కదా మనము, గరిటె వేసినా కూడా మందం వస్తుందండి. ఇలా కొంచెం మందం ఉంటేనే ఇలా అది మంచిగా తినడానికి మనకు స్టఫింగ్ లాగా ఉంటుంది. అలా స్టఫింగ్ లాగా ఉండాలి, ప్లస్ క్రిస్పీగా ఉండాలి ఇది దోశ. అలా నూనెతోనే కొంచెం కాలాల. చూడండి, లోపల సాఫ్ట్గా పైన క్రిస్పీగా వస్తుంది. చూడండి, అలా కాలింది దోశ. చూడండి చూడండి ఎంత క్రిస్పీగా మనకు చూస్తేనే తెలిసిపోతుంది అది క్రిస్పీగా ఉంది, ఎలా ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా టమాటా అల్లం చట్నీతో సూపర్గా ఉంటుందండి, పుల్ల పుల్లగా. కొబ్బరి చట్నీ కూడా రెండు తినచ్చు కాంబినేషన్, లేదా ఇదైనా సరిపోతుంది. Thanks for watching.